హలో అందరికీ, ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో ఏంటబ్బా ఏమో లొకేషన్ చూపెడుతుంది అనుకుంటున్నారా? సో మనం రీసెంట్గా చూసే ఉంటామండి, ఇన్స్టాగ్రామ్ రీల్స్లలో కానీ యూట్యూబ్లో కానీ చూసే ఉంటాము. manchiryala జిల్లా ములకాల ఊరులో స్వయంభుగా దుర్గామాత వెలిసిన విషయం మనకు అందరికీ తెలిసిందే. సో ఆ టెంపుల్కి అయితే మా అత్తమ్మ వాళ్ళు అందరూ అయితే వెళ్ళారు. సో చూస్తున్నారు కదా జనాలు కూడా ఎంతమంది వచ్చారు అంటే మన ఇలా వైకుంఠ ఏకాదశి రోజు వెళ్తే మంచిది అన్నట్టు ఇంకా జనాలు అయితే ఫుల్ మంది ఉన్నారు అక్కడ. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా రష్ ఉన్నారు. అప్పుడే ఇక అందరు ముడుపులు కట్టడం కూడా స్టార్ట్ చేశారు టెంపుల్ దగ్గర అయితే. సో చూస్తున్నారు కదా జనాలు అయితే బాగా లైన్ అయితే ఫుల్ ఉంది. సో అక్కడ కావాల్సిన అరేంజ్మెంట్స్ కూడా కొన్ని చేసి ఉంచారు. ఇంకా టెంపుల్ కట్టడమే ఆలస్యము. టెంపుల్ కట్టేస్తే మాత్రం ఇంకా ఇక చాలా అంటే చాలా పెరిగిపోతాము, పబ్లిక్ కూడా జనాలు కూడా అందరం పెరిగిపోతాం. సో చూస్తున్నారు కదా ఎదురుగా మీకైతే కనిపిస్తున్నాయి కదా ముడుపులు. ముడుపులు కూడా అమ్మవారికి అయితే అందరూ సమర్పిస్తున్నారు. ముడుపులు కట్టి వాళ్ళ కోరికలు అనేది కోరుకుంటున్నారు అమ్మవారి దగ్గర. సో ఇప్పటి నుంచి ముడుపులు కూడా కట్టేసుకొని వాళ్ళందరి కోరికలు వేడుకుంటున్నారు అమ్మవారిని. సో చూస్తున్నారు కదా, ఇలాగా మీరు కూడా దర్శించుకోండి. అమ్మవారి దగ్గర అయితే మాకు వీడియో తీయడానికి ఇవ్వలేదు. సో అమ్మవారి దగ్గర వెళ్ళేదాకా అయితే మేము ఇలా నార్మల్గా చిన్నగా వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాము. సో లాస్ట్కి వచ్చేసి నేను అమ్మవారి ఫోటోని అయితే పెడతాను మీకు. చూస్తున్నారు ఎంతమంది జనాలు వచ్చారు అసలు. మీరు కూడా ఒకవేళ manchiryalaలో ఉంటే కనుక ములకాల ఊరిలో వెళ్ళండి అమ్మవారి దుర్గమ్మ టెంపుల్ కాడికి. సో చూస్తున్నారు ముడుపులు ఎంతమంది ముడుపులు కూడా కట్టేశారు. సో మీకు మనసులో ఉన్న కోరిక అమ్మవారిని మంచిగా వేడుకొని ముడుపు కట్టండి. ఖచ్చితంగా అమ్మవారి మీద నమ్మకంతో మీరు ముడుపు కడితే మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. సో ఇక్కడ వచ్చేసి ఇక గజస్తంభ దగ్గర అయితే అందరు వెళ్ళేసి అయితే కొబ్బరికాయలు అయితే కొట్టేసుకుంటున్నారు దర్శనం చేసుకున్నాక. సో చూస్తున్నారు కదా ఇక్కడ అత్తమ్మ అయితే చూపిస్తున్నారు ప్లేట్లు, మన గాజులు, పువ్వులు అండ్ పసుపు, కుంకుమ, అగరబస్తులు అవన్నీ అయితే ఇస్తారు. అది కూడా మనకు 100 రూపీస్లోనే అవన్నీ వచ్చేస్తున్నాయి అక్కడ. సో చూస్తున్నారు కదా ఇక్కడ గజస్తంభం దగ్గర వచ్చేసి అయితే అందరు కొబ్బరికాయలు కొట్టేసుకుంటున్నారు. సో ఇదే అండి, అందరూ చూసేయండి. దుర్గమ్మ.